ఎవరైనా మాకు సోలార్ కావాలని అప్రోచ్ అయినప్పుడు మేము ఒకటే అడుగుతామండి, మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది బర్డెన్ అవుతున్నప్పుడు మీరు మాకు చెప్పండి, మేమే మీకు లోన్ ఫెసిలిటీ ఇస్తాం. మీరు ఎలా అయినా మంత్లీ మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నారు, సో ఆ లోన్ ఫెసిలిటీ ఇస్తాం. UNISCAN పవర్ సిస్టమ్ అనేది ఎస్బీఐతో కానీ, సిడ్బీతో కానీ, Union Bank of India, Ecofy, Credit Fair ఇలాంటి సంస్థలతో టైఅప్ అయి ఉంది. సో మీకు లోన్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు మార్జిన్ మనీ ఒకటి పే చేస్తే మిగతా అమౌంట్ అంతా UNISCAN ప్రొవైడ్ చేస్తుంటుంది. అది మీరు నెల నెల వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు వరకు మీకు ఆ ఫెసిలిటీ ఇస్తున్నాం. ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు ఇన్స్టాల్మెంట్గా పే చేసుకోవచ్చు. ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నారో దాన్ని ఇటు కన్వర్ట్ చేసుకోమంటున్నాం. వాళ్ళకు లోన్ వచ్చే వరకు మేము బ్యాంక్స్ వాళ్ళతోని ఆ ప్రొసీజర్ అంతా UNISCAN పవర్ సిస్టమ్ టీమే చేస్తుంటాం. UNISCAN పవర్ సిస్టమ్ యొక్క మెయిన్ మోటో, మెయిన్ మెయిన్ ఒక లక్ష్యం అంటే కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా turnkey based end to end feasibility నుంచి సింక్రనైజేషన్ రిపోర్ట్ వరకు, సబ్సిడీ ఇచ్చే వరకు, వాళ్ళకు బ్యాంక్ లోన్ ఇప్పించేంత వరకు, వాళ్ళకు మళ్ళీ ఓఎండ్ఎం ఇచ్చేంత వరకు వాళ్ళ వెనుక ఉండాలి. ఒక కస్టమర్ మాతో జాయిన్ అయినంటే వాళ్ళతో ఇరవై ఐదు సంవత్సరాల వరకు మా రిలేషన్షిప్ కొనసాగుతూనే ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాండింగ్ ఉంటుంది వాళ్ళతో మాకు. సో అలా ఇచ్చినప్పుడే మా యొక్క సంస్థ అనేది ఇంకా ముందుకు అభివృద్ధి చెందుతుంది. ఎవరైనా కానీ ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, ప్రొడక్ట్ సేల్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేది ఇంపార్టెంట్. అట్లా ఇచ్చిన తర్వాతనే మనం కంపెనీ అనేది మనుగడ సాధిస్తుంది. మనం ఎన్నో సంవత్సరాల వరకు ఈ ఫీల్డ్లో ఉంటాం.